హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు హెల్తీగా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎంతైనా మన పిల్లలకి మన చేత్తో ఏదైనా హెల్తీగా చేసి పెట్టామంటే ఆ తృప్తే వేరండి. ఈ బేసిక్ స్పాంజ్ కేక్ని ఒకే కప్పుతో పక్కా కొలతలతో చేసి చూపించబోతున్నానండి. ఈ కేక్ని ఇలా కనుక చేశారంటే మనం పక్కాగా బేకరీ స్టైల్లో కొన్నట్టే ఉంటుందండి, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సగం కప్పు వరకు పంచదార వేసి ఈ పంచదారని మిక్సీ పట్టేసి ఇలా పౌడర్ చేసి తీసుకోవాలి. మీరు కావాలంటే పంచదారనైనా డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఇప్పుడు అదే కప్పుతో సగం కప్పు వరకు గడ్డ పెరుగును వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలండి.
ఎప్పుడైనా సరే కేక్ చేస్తున్నప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూస్ చేయాలండి.
అలాగే ఇందులోకి మీకు నచ్చిన ఎసెన్స్ని వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కేక్ని పెరుగుతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎసెన్స్ ఏమీ వాడట్లేదండి. ఒకవేళ మీరు ఎగ్స్తో కనుక కేక్ని ప్రిపేర్ చేస్తున్నట్లయితే కంపల్సరీ ఎసెన్స్ వేసుకోవాలండి, లేదంటే మనకి కేక్ వచ్చేసి స్మెల్ వస్తుందండి. మనం వేసుకున్న పదార్థాలని ఇప్పుడు విస్కర్తో ఇలా క్రీమీగా అయ్యే వరకు విస్క్ చేసుకోవాలండి. ఇప్పుడు స్ట్రైనర్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి కేక్ తింటున్నప్పుడు ఎగుటవ్వకుండా ఇంకా తినాలనిపిస్తుందండి. అంతా కూడా ఇలా చక్కగా జల్లించి తీసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల మనకి పిండిలో ఎలాంటి గడ్డలు కానీ నలకలు కానీ లేకుండా ఉంటాయండి. ఇప్పుడు స్పాచులా తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండిని చక్కగా కలుపుకోవాలండి. మనం కేక్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే పిండిని ఇదే మెథడ్లో కలుపుకోవాలండి. అప్పుడే మనకి కేక్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. అన్నీ కూడా ఇలా ఒకే కప్తో మెజర్ చేసుకున్నామంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనం తీసుకున్న కప్పు గోధుమ పిండికి పంచదార అలాగే ఆయిల్ పెరుగు కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది అనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకోవచ్చండి. పాలు అంటే పచ్చిపాలు కాదండోయ్, కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలి. పిండిని మాత్రం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చుట్టూ తిప్పి ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కేక్ అనేది ఫ్లఫీగా పొంగుతూ చక్కగా వస్తుందండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కరెక్ట్గా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. మనం పిండిని ఎంత చక్కగా కలుపుకుంటామో మనకి కేక్ అనేది అంత చక్కగా వస్తుందండి.
ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మనం కేక్ బేక్ చేసుకునే పాత్రను తీసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి దానిపైన గోధుమ పిండిని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇదే విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. కేక్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే కేక్ని స్టీల్ పాత్రలో బేక్ చేయకూడదండి. ఇలా సిల్వర్ పాత్రల్లో మాత్రమే కేక్ని బేక్ చేసుకోవాలండి. స్టీల్ వాటిలో బేక్ చేసామంటే మనకి కేక్ అనేది మాడిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా పాడైపోయినా మందంగా ఉన్న గిన్నెను పెట్టేసుకోవాలండి. నా దగ్గర గీతలు పడిపోయిన నాన్ స్టిక్ కడాయి ఉంటే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని పది నిమిషాల పాటు దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఇలా కుక్కర్ని బేక్ చేసుకునే స్టాండ్ని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇలా మధ్యలో పెట్టేసుకోవాలండి. అంచులు అనేవి ఎక్కడా కూడా టచ్ అవ్వకుండా ఇలా మధ్యలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను నలభై నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూస్తున్నారా కేక్ ఎంత చక్కగా బేక్ అయిందో. ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ నైఫ్ కానీ తీసుకుని ఇలా మధ్యలోకి గుచ్చి చూడాలండి. అంతేనండి, బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయింది.